వచ్చే ఎన్నికల్లో తాను గెలిస్తే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాలకై కృషి చేస్తానని కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో కలిసి ఆయన ఆటోనగర్లోని పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద తనను కలిసిన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. వైసీపీ పాలనలో పారిశ్రామిక రంగం కుదేలైందని ఆరోపించారు. సమావేశంలో పలు అంశాలను తన దృష్టికి తెచ్చారని అన్నారు. కేంద్రం సహకారం ఉన్నప్పుడే రాష్ట్రంలో ఏదైనా సాధించవచ్చునని, అందుకోసమే ఎన్డీఏలో చేరామని, పరిశ్రమల అభివృద్ధి, నిరుద్యోగ సమస్య, పారిశ్రామిక వాడ అభివృద్ధి చెందాలంటే కేంద్రం నుంచి సహకారం అవసరమని పేర్కొన్నారు. సమస్యలన్నీ తాము పరిష్కరిస్తామని, అధికారంలోకి రాగానే ప్రజలను బాధ్యతగా చూసుకుంటామని శ్రీభరత్ తెలిపారు.
లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ గారు వాళ్ళ ఇన్సూరెన్స్ ఇచ్చారు. కొంత ఫైవ్ వన్ సిక్స్ కూడా మేము రద్దుపరుస్తామని చెప్పేసి. ఇవే కాకుండా వారికి కొంచెం ట్యాక్స్ బెనిఫిట్స్ కల్పించేటట్టుగా వాళ్ళు అడిగారండి. అది మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా అవి వాటిని కూడా మేము మీకు సహకారం అందిస్తామండి అందులో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇంకా ఆ లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్ వాటికి అన్నిటికీ కూడా మేము అందుబాటులో ఉంటాం. గతంలో కూడా మేము మాకు అధికారం ఇచ్చినప్పుడు మేము అధికారం ఉన్నప్పుడు కూడా
చేసేసి అప్పుల పాలు చేసేయడం వల్ల రకరకాల ఇబ్బందులు ప్రభుత్వం ఫేస్ చేస్తుంది. రేపు టీడీపీ జనసేన కలిసి పోటీ చేసి గెలిచిన కేంద్రం సహాయం లేకుండా అనేక విషయాల్లో మేము ఇబ్బంది పడతాం. ఆ కారణం వల్లే ఇవాళ మూడు పార్టీ కూటమిలతో వెళ్ళి ఇవాళ రెండు వేల ఐదు వందల కంపెనీల అసోసియేషన్లో ఉన్నారు. ఇంచుమించు ఇరవై ఐదు వేల కోట్లు వాళ్ళకి గ్రూప్ ఆదాయం. నేను వాళ్ళని కోరేది ఏంటంటే, మేము మీకు ప్రోత్సహిస్తాం, మీరు ఆ రెవెన్యూని ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు రాబోయే కూటమి ప్రభుత్వంలో దా దాన్ని మీరు యాభై వేలు అరవై వేలు కోట్లకి పెంచే విధంగా ఎట్లా చేస్తారు? ఇవాళ ఉద్యోగాలు మీ దగ్గర యావరేజ్గా ఒకరి దగ్గర ఒక ఇరవై ముప్పై మంది లేకపోతే యాభై మంది పనిచేస్తున్నారు అంటే.